న్యాయమైన డిమాండ్స్, కోరికలు ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మీ న్యాయమైన కోరికలన్నీ తీరుస్తామని చెప్పి మాటిచ్చి ఈరోజు మాట తప్పి వాళ్ళకి జీతాలు రాకపోగా, వాళ్ళకి న్యాయమైన కోరికలు, వాళ్ళ కోరికలు తీర్చకపోగా వాళ్ళు ఈరోజు వీధుల్లోకి వచ్చి ధర్నా చేస్తామంటే అధికార పార్టీ నిద్రపోతుందా అని మేము ప్రశ్నిస్తున్నాం. మా యొక్క సోదరులకు జనసేన పార్టీ పూర్తి మద్దతు తెలుపుతూ వాళ్ళు ఏ పోరాటం చేశా వాళ్ళ పోరాటం వెనక జనసేన పార్టీ ఉందని చెప్పి వాళ్ళకి భరోసానిస్తూ వాళ్ళ యొక్క డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి ఏదైతే రావాల్సినటువంటి నిధులు కానివ్వండి, వాళ్ళ కండిషన్స్ కానివ్వండి, అవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసి వాళ్ళు కానీ స్పందించకపోతే ఈ యొక్క పోరాటాన్ని భారీ ఎత్తున చేస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు సమగ్ర శిక్ష ఎంప్లాయీస్ వెల్ఫేర్ సొసైటీ మరియు జాయింట్ యాక్షన్ కమిటీ తిరుపతి వారి నుంచి మీకు ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాం సార్. దయ ఉంచి మీరు మహాపాదయాత్రలో భాగంగా మాకిచ్చిన హామీ, ఎవరైతే ఎస్ఎస్ఏ ఉద్యోగులు, కాంట్రాక్టింగ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను మీరు రెగ్యులరైజ్ చేస్తామని చెప్పారు సార్. మిమ్మల్ని నమ్మి మీకు భరోసా మాకు కల్పిస్తారన్న ఉద్దేశంతో మేమంతా కూడా ఇంతకాలం ఎదురు చూసాం సార్ గత 4.5 సంవత్సరాల నుంచి. దయచేసి మా అందరి కుటుంబ సభ్యులందరి నుంచి మీకు విన్నవిస్తున్నాం సార్. మాకు గరిష్టంగా వయోపరిమితి 40 సంవత్సరాలు దాటింది సార్. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఇంకా మాకు అవకాశం లేనందున మీరు ఇచ్చిన పాదయాత్రలో మీరు ఏమైతే హామీ ఇచ్చారో ఆ హామీని క్షేత్రస్థాయిలో మీరు బలపరచవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా మీరు రెగ్యులరైజేషన్ లేని పక్షంలో మాకు హెచ్ఆర్ పాలసీ అది కూడా లేదంటే 98 2008 ఉపాధ్యాయులను ఏ విధంగా అయితే మీరు రిక్రూట్ చేశారో ఆ విధంగా మాకు ఎంటీఎస్ నైనా మీరు ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని మిక్కిలి కోరి ప్రార్థిస్తున్నాం సార్. ఇది మా అందరి కుటుంబాలను మీరు ఈ రోజు మేము 11 సంవత్సరాల తర్వాత రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది సార్. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని మా అందరికి కూడా తగు న్యాయం చేస్తారనేసి మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం సార్. Thank you.
ఓం నమో వెంకటేశాయ. పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన పార్టీ తరఫున ఈరోజు మన సమగ్ర శిక్షా అభియాన్ ఎస్ఎస్ఏలో పనిచేస్తున్న జిల్లాలో దాదాపు 425 మంది ఎస్ఎస్ఏలో సమగ్ర శిక్షా అభియాన్లో పనిచేస్తున్నారు. అలాగే కేజీఎస్లో కూడా ఒక కలుపుకుంటే ఒక 100 మంది, 520 మంది ఇక్కడ 34 మండలాల్లో Tirupati జిల్లాలో మీ అందరూ కూడా వర్క్ చేయడము. ఈరోజు మాకందరూ కూడా మన ఎస్ఎస్ఏ సోదరులు
ప్రదీప్ కుమార్,
ప్రదీప్ గారు, అలాగే శివకుమార్ గారు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈరోజు రాష్ట్రంలో ఏ సమస్య వచ్చినా, ఎవరు సమస్యలో ఉన్నా సమస్య గురించి ప్రభుత్వాన్ని, అది తుఫాను బాధితులు కావచ్చు, అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోతే ఆ బాధితులు కావచ్చు, విశాఖ ఉక్కు కార్మికులు కావచ్చు, ఉద్దానం కిడ్నీ సమస్యల ప్రజలు కావచ్చు, అమరావతి రైతులు కావచ్చు, ఎవరైనా మొన్నకు మొన్న 2018 ముందు Tirupatiలో ఏజీ విద్యార్థులు డిమాండ్ కావచ్చు, ఏదైనా కూడా ఎవరు కష్టంలో ఉంటే వాళ్ళ వైపు నిలబడి ఒక గొంతు విప్పితే 5 కోట్ల ప్రజలకు ఇప్పుడున్న ప్రభుత్వానికి వినపడుతుందో ఆ గొంతే జనసేన పవన్ కళ్యాణ్ గారి గొంతు. ఈరోజు రాష్ట్రంలో ఎవరి ప్రశ్నకు ఆన్సర్ ఇవ్వాలంటే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ వైపు నిలబడితే చాలు అనే ఒక ఆలోచన ప్రజలందరికీ, కష్టాల్లో ఉండే వాళ్ళందరికీ అనిపిస్తుందంటే మనం ఆయన యొక్క నాయకత్వాన్ని మనం చూస్తూనే ఉన్నాం. అలాగా ఈరోజు సమగ్ర శిక్ష అభియాన్ గురించి మీరందరూ కూడా చెప్పడం, మీరందరూ కూడా క్వాలిఫైడ్ టీచర్స్, అందరూ కూడా క్వాలిఫై అయ్యి మీరందరూ కూడా జాబ్ చేస్తున్నారు.
మీరు 2019 ముందర ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు మీకు మాటిచ్చారు. మీరందరూ కూడా సమగ్ర శిక్షా అభియాన్ వాళ్ళు మీరు అడిగితే ఆయన పాదయాత్రలో మాటిచ్చారు. మాట తిప్పము మడమ తిప్ప, మాట తప్పము మడమ తిప్పము అంటున్న ముఖ్యమంత్రి గారు ఈరోజు దాదాపు ఒక నెల ప్రభుత్వం ఉండబోతుంది. ఆ స్థాయికి వచ్చినా కూడా ఈరోజు కూడా ఆయన పెన్నుకు పవర్ ఉంది. ఈరోజు కూడా ముఖ్యమంత్రి గారి పెన్నుకు పవర్ ఉంది. ఆయన పెన్నులో సంతకం పెడితే సమగ్ర శిక్షా అభియాన్లో మీరందరూ కూడా ఇలాంటి రోడ్డు మీద 7 రోజులుగా కూర్చోవాల్సిన అవసరం కలగదు. బటన్ నొక్కి కొన్ని వేల మంది, లక్షల మందికి నేను బటన్ నొక్కితే సాయం చేస్తున్నా అంటున్నారు. ఊరికే ఉండేవాళ్ళు, పని చేయని వాళ్ళకు సాయము చేయడం కన్నా పని చేస్తున్న వాళ్ళకు బటన్ నొక్కమని నేను మీ తరఫున అడుగుతున్నాను. ఏ కోరికైనా కూడా మనం అడిగే ముందు ఆ కోరిక తీర్చగలుగుతామా, తీర్చలేమా? మనం మాట ఇచ్చే ముందు మనం తీర్చగలమా, తీర్చలేమా? సిపిఎస్ రద్దు అని ప్రభుత్వాలకు మాట ఇచ్చి అదేదో తెలియక ఇచ్చేసినామని చెప్పి ముఖ్యమంత్రి గారు అన్నారు. ముఖ్యమంత్రి గారు అనలేదు, ఎవరో ఇంక సజ్జల గారితో చెప్పించారు. ముఖ్యమంత్రి గారు తెలియక మాట ఇచ్చారని. ఏంటది? ఎంత సిల్లిగా ఉందో మీరు ఆలోచించండి. ఆయన మీకు సమగ్ర శిక్ష అభియాన్ మీకు మాట ఇచ్చే ముందు ఆయన ఖచ్చితంగా ఈ విషయాన్ని తెలుసుకొని మాట ఇవ్వాలి. మాట ఇచ్చి మీరు నమ్మి ఆయనకు చేయూతనిచ్చినందుకు, మీ అందరికీ మొండి చేయి చూపించినందుకు నేను సిగ్గుపడుతున్నాను ముఖ్యమంత్రి తరఫున. ఇక్కడ ఖచ్చితంగా చెప్తున్నాను, నేను చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా పవన్ కళ్యాణ్ గారు నిర్మించిన జిల్లా అధ్యక్షుడు నేను. మేము జనసేన తరఫున చాలా పోరాటాల్లో మేము పాలు పంచుకొని కష్టంలో ఉన్న ప్రతి ఒక్కరి వెంట నిలబడ్డాం. ఈవెన్ టీటీడీ సులభ్ కార్మికుల వెంట 12 రోజులు మేము వాళ్ళతో పాటు ఉండి వాళ్ళకు భోజన వసతి కల్పించి పోరాడి వాళ్ళని ఈరోజు నిలబెట్టి తిరిగి వాళ్ళ ఉద్యోగాల్లో జీతాలు పెరిగాయి. అలాగే ఎఫ్ఎంఎస్ కార్మికుల తరఫున మేము నిలబడ్డాం. అలాగే TTD teachers, degree college teachers వెనకల జనసేన నిలబడింది. వాళ్ళు మొన్నకు మొన్న అంగన్వాడీ వాళ్ళ వెనకల మేమున్నామనే మాట పవన్ కళ్యాణ్ గారికి చెప్పి మేమేమంటే వచ్చి మేము మాట ఇవ్వలేము. మేము మా నాయకుడికి మీ విషయాన్ని తెలియజేసి ఖచ్చితంగా సాధ్యాసాధ్యాలన్నీ చేసి మాట్లాడి which is the best, what is the best possibility to support you అనే విషయాన్ని ఖచ్చితంగా మీకు తెలియజేసి మీకు పూర్తి మద్దతు మా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే విధంగా ఆయన అన్నీ చూసి మీతో మీ గురించి మేము ఈరోజే లెటర్ పంపిస్తాం సార్కి. ఇలా తిరుపతిలో మేము సమగ్ర శిక్ష అభియాన్ వాళ్ళందరికీ కూడా, టీచర్లకి, మహిళలకి అందరికీ కూడా మేము సపోర్ట్గా వెళ్ళడం జరిగింది సార్. ఇది ఈ విషయం ఇలా ఉంది అనే విషయాన్ని మీరు ఏదైతే పాంప్లెట్ ఇచ్చారో ఇక్కడ మీరు అడిగిన చిన్న కోరికలు, పెద్ద కోరికలు ఏం కాదు.
ప్రభుత్వం బటన్ అన్ని చోట్ల నొక్కుతుంది, కానీ మీకు మాటిచ్చి ఈ బటన్ నొక్కపోవడాన్ని చాలా చింతిస్తున్నాం. ఈ బటన్ నొక్కాలని ముఖ్యమంత్రి గారికి జనసేన తరఫున విన్నవిస్తున్నాం. పని చేసే వాళ్ళకు సపోర్ట్ చేయండి అడుగుతున్నాం. 9 గంటలకు వెళ్ళి సాయంత్రం 4 వరకు ఉండి మీరు పని చేస్తుంటే కష్టపడి అన్లిమిటెడ్ 24/7 పనికి వేతనం అడుగుతున్నాం. వెట్టి చాకిరి బ్రిటిష్ కాలంలో ఉండింది, కానీ మీ విషయంలో ఇంకా వెట్టి చాకిరి ఈ ప్రభుత్వం చేయిస్తా ఉంది అంటే మనందరం కూడా సిగ్గుపడాల్సిన విషయం. మనము ఇంత డెవలప్డ్ కంట్రీలో ఉండి కూడా ఈ వెట్టి చాకిరి చేయిస్తున్న మీకు, మీరు వెట్టి చాకిరి అనడం లేదు, మేము చేస్తాం పని అంటున్నారు. కానీ పని చేసిన దానికి మాకు గ్యారంటీ కల్పించండి అంటున్నారు. ఎన్ఆర్జిఎస్ పద్ధతిలో హెచ్ఆర్ పాలసీ మాకు అప్లై చేయండి అని అడుగుతున్నారు. అన్నా, హెచ్ఆర్ పాలసీ మీద బటన్ నొక్కన్నా జగనన్న అని మేము తిరుపతి నుంచి మన ఎస్ఎస్ఏ వాళ్ళందరి తరఫున మేము జనసేన తరఫున నుంచి మేము అడుగుతున్నాం. రెగ్యులర్ చేయాలి. కష్టపడే వాళ్ళని గుర్తించకపోతే ఎవరేం చేస్తారు? కష్టపడుతున్న మీరందరూ కూడా qualified people, not unqualified, all are qualified. ఇంకోటి మన సోదరుడు చెప్పారు, సార్ మేము ఇప్పుడు ఒకవేళ ఇక్కడ వదిలేసి వెళ్ళినా కూడా దాదాపు 11 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం, మేము ఇంకొక జాబ్కి కూడా పోలేము అంటున్నారు. కాబట్టి 11 సంవత్సరాలు పనిచేస్తున్న మీకు 10 సంవత్సరాలు దాటింది కాబట్టి ఖచ్చితంగా మీరు రెగ్యులర్ అవ్వడానికి కూడా అర్హత కలిగి ఉన్న వాళ్ళు మీరు. కాబట్టి ఈ విషయాన్ని మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈరోజు తీసుకెళ్తాం. అలాగే పదవీ విరమణ సమయాన్ని కూడా 62 ఏళ్ళకు పెంచమని కోరారు. పిఎఫ్ అండ్ ఈఎస్ఐ అడుగుతున్నారు. అది పిఎఫ్ అండ్ ఈఎస్ఐ నాకు తెలిసి లోయెస్ట్ ఇన్కమ్ గ్రూప్ కూడా అప్లై చేసి తీరాలి. పిఎఫ్ అండ్ ఈఎస్ఐ కంపల్సరీగా ఇచ్చి తీరాలి. ఎందుకు మీకు పిఎఫ్ ఈఎస్ఐ ఇవ్వడంలో నాకు ఫస్ట్ అర్థం కావట్లేదు. అది కంపల్సరీగా that is your right. PF and ESI is your right. I don't know why they are not applying for this. Minimum ఒక జీతం తర్వాత కట్ చేయడం అనేది కంపల్సరీ. జీతం పెరిగితే ఖచ్చితంగా కట్ చేయాలి. ఇంకోటి మీ అందరు కూడా చెప్తున్నారు, 4 నెలలకు 5 నెలలకు వేతనాలు వస్తున్నాయని. నెల అయితేనే రెంట్ కట్టాలి, నెల అయితేనే సరుకులు తెచ్చుకోవాలి, నెల అయితే ఏదైనా అప్పు చేస్తే దాన్ని వడ్డీ కట్టాలి, 1వ తేదీ ఇవన్నీ పనులు ఉంటాయి. 4 నెలలకు ఒక్కసారి జీతం ఇస్తే ఎలా ఉంటుంది పరిస్థితి అన్న జగన్మోహన్ రెడ్డి గారిని మేము తిరుపతి నుంచి జనసేన తరఫున ఎస్ఎస్ఏ వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేస్తూ మిమ్మల్ని అడుగుతున్నామన్నా, నువ్వు నొక్కే బటన్లో నెక్స్ట్ ఈ బటన్ కూడా నొక్కాలని కోరుతున్నామన్నా. ఎస్ఎస్ఏ వాళ్ళని పర్మనెంట్ చేసే బటన్ని మీకు మీ ముందర పెట్టి మీ పక్కన ఉన్న సజ్జల గారు నొక్కించాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా మీరు నొక్కని పక్షంలో అన్నా మేము మేము రాబో రోజుల్లో గవర్నమెంట్కి వస్తున్నామన్నా 3 నెలల తర్వాత మీకు నొక్కే అవకాశాన్ని ఈరోజు మేము కలగమని, మీరు నొక్కి ఆ క్రెడిట్ మీరు తీసుకోమని మేము అడుగుతున్నాం. మీరు క్రెడిట్ తీసుకోకపోతే ఖచ్చితంగా మేము రాబో రోజుల్లో ఎస్ఎస్ఏ అభ్యర్థుల వైపు నిలబడి వాళ్ళందరికీ మేము ఏదైతే వీళ్ళు న్యాయమైన కోరికలు కోరుతున్నారో వాటిని తీర్చే విధంగా జనసేన పవన్ కళ్యాణ్ గారు మీ వైపున నిలబడతారనే విషయాన్ని మేము మనస్ఫూర్తిగా ఈరోజు మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, పోరాటం గెలిచే వరకు చేయాలి. పట్టు పట్టరాదు, పట్టు పట్టరాదు, పట్టి విడవరాదు, పట్టిన బిగ పట్టవలయన్, పట్టి విడుచుట కన్నా చచ్చుట మేలు. పడితే ఉడుం పట్టు పట్టాలి. ఏమీ తెలియని ఒక సులభ కార్మికులు, వాళ్ళు పైన క్లీన్ చేసేవాళ్ళు, టీటీడీ ఉద్యోగస్తులు, చిన్నపాటి ఉద్యోగాలు, బాత్రూములు కడిగి రోడ్లు ఊడ్చే వాళ్ళే గట్టి పట్టు పెట్టారు. వాళ్ళని సమ్మె విరమించడానికి కలెక్టర్ను, ఎస్పీని పక్కన పెట్టుకొని ఈఓ ధర్మారెడ్డి గారు మాట్లాడారు. కానీ వాళ్ళు చదువు లేకున్నా ఏమి లేకున్నా గట్టిగా నిలబడ్డారు. నిలబడినందుకే వాళ్ళు సాధించారు. నేను మీకు చెప్తున్నది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, 11 ఏళ్ళు పనిచేశారు, 15 సంవత్సరాలు ఉన్నాయి, 20. మీరు ఇది కరెక్ట్ టైంలో పట్టుబట్టారు. నేను మీ అందరినీ కూడా దానికి మీ డెసిషన్కి నేను ఖచ్చితంగా మీరు గురి చూసి బుల్లెట్ కొట్టాలని కరెక్ట్ టైంలో ఏదైనా టైమింగ్ is more important. ఆ టైమింగ్ మిమ్మల్ని గైడ్ చేసిన వాళ్ళు కరెక్ట్ టైమింగ్లో మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు. ఖచ్చితంగా రైట్ టైం 100% జగనన్న మీ బటన్, మీ యొక్క పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చే బటన్ నొక్కకపోతే జనసేన తెలుగుదేశం పార్టీ రాబో రోజుల్లో గవర్నమెంట్కి వస్తూ ఉంది. మొట్టమొదట మన సమగ్ర శిక్షణ అభియాన్ వాళ్ళ అందరికి కూడా మీ తరఫున మేము నిలబడి మీకు ఖచ్చితంగా మిమ్మల్ని గెలుపు బాటలో నిలబెడతామనే మాట ఇస్తే ఈ నెల, లేకపోతే 3 నెలలు ఆగండి. 3 నెలల తర్వాత మనం ఈరోజు అడిగే పొజిషన్లో ఉన్నాం, రేపు ఇచ్చే పొజిషన్లోకి వస్తాం. ఖచ్చితంగా మీ యొక్క సమస్యని పరిష్కరించి తీరుతామని తెలియజేస్తూ ఈ అవకాశం కలిగిన మీ అందరికీ, అలాగే మన నాయకులకి, మా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎస్ఎస్ఏ ఉద్యోగుల నాయకత్వం. We want, we want, we want, we want, we want, we want, we want. వెంటనే ఎస్ఎస్ఏ ఉద్యోగస్తుల ఉద్యోగుల భద్రత, ఉద్యోగులకు భద్రత, ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులరైజ్, ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులరైజ్, ఎస్ఎస్ఏ ఉద్యోగులకి PF and ESI, PF and ESI. Thank you, thank you very much. Thank you.